టోకెన్ అంటే మనం క్యూ లైన్లోకి వెళ్ళినప్పుడు ఆ మధ్యలో వచ్చి సర్వదర్శనం లైన్లో టోకెన్లు ఇస్తారు.
హ్మ్. అవును.
అవి తీసుకుని మనం బయటకు వచ్చి ఫస్ట్ ఎక్కడికి పోతాం?
హ్మ్.
అర్జెంటుగా ముందు లడ్డూల దగ్గరికి వెళ్తాం.
హ్మ్. అవును.
లడ్డూలు అయిపోయాక మనం భోజనం దగ్గరికి వెళ్తాం.
హ్మ్.
అప్పటికి భోజనం అయిపోయేది. అప్పుడు ఇట్లా అప్పుడు ఎవరు తింటున్నారు అన్నదానం?
హ్మ్. హ్మ్.
స్టాఫ్ తింటున్నారు.
హ్మ్.
అన్నదానం పెట్టిన పర్పస్ ఏంటి, ఇదేంటి చూసుకోవాలి కదా అన్నటువంటిది నేను మెన్షన్ చేసినప్పుడు అప్పుడు నన్ను బోర్డు వాళ్ళు అదే అడిగారు, అట్లా సాధ్యమవుతుందంటే, ఇప్పుడు తిరుమల కొండ మీదకి వచ్చేవాడు ఎవడన్నా సినిమా చూడడానికి వస్తున్నాడా?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వినోదానికి విలాసానికి రావట్లేదు కదా, దేవుడి దర్శనానికి.
భక్తితోనే వస్తాడు. హ్మ్.
దర్శనం లేట్ అయిందంటే అది నీ తప్పు, నువ్వు నీ నిర్వహణ చేత కావట్లేదు ఎక్కువ దర్శనాలు చేయించడానికి.
అంతేగా. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఒక రోజు కాకపోతే ఇంకో రోజు ఉంటున్నాడు.
హ్మ్.
అతను 2 పూట్ల అన్నం తింటాడు, లేకపోతే 2 పూట్ల టిఫిన్ చేస్తాడు.
హ్మ్.
నీకు డబ్బులు లేవా చెప్పు, నువ్వు అడుగు జనాల్ని, ఇక్కడికి వచ్చే భక్తులకు మేము అన్నం పెట్టలేకపోతున్నామని అంటే, లేదు లేదు ఆ లిస్ట్ తీశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీస్తే ఇంకా డబ్బులు ప్రతి ఏడాది 40 కోట్లేమో మిగిలి అవి మళ్ళీ రిజర్వ్ చేస్తున్నారు దాని మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇంకేంది అది పెట్టడానికి ఏం బాధ అని అడిగాను నేను.
హ్మ్.
అప్పుడు పెట్టినటువంటి సిస్టమే టోకెన్ లేకుండా వాడు ఎవడైనా వెళ్ళటం.
అవును. అవును. ఇప్పుడు ఫ్రీ అయిపోయిందిలెండి చాలా.
ఇది వాళ్ళకి ఆ దేవుడు ఇచ్చింది.
హ్మ్. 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 అవకాశం.
నేనేమి తిరుమలలో పుట్టలేదు, తిరుపతిలో పుట్టలేదు, కానీ నాకు ఈ ఫీలింగ్ని నేను అక్కడ చూసినప్పుడు నాకు గబక్కన అక్కడ కొంతమంది అట్లాగా ఆ టైంకి టోకెన్లు ఉండి తినడానికి లేక వెళ్ళిపోతా నాకు కనిపించినప్పుడు అప్పుడు నేను చేసిన వార్త ఇది.
అవును. అదే. హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత డిబేట్ నడిచింది.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో నిలదీశారు, అడిగారు.
అదే. అదే. అవును.
నేను ఇలాగే చెప్పాను.